హాయ్, హలో, నమస్తే అండి. Welcome to our channel. Friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మధ్యాహ్నం లంచ్ కోసం గుడ్లు కూర అయితే వండుకుందాం అనుకున్నాను. ఇక్కడైతే గుడ్లు కూర కోసం నేను 4 గుడ్లు తీసుకున్నానండి. అవి ఉడికించుకున్నాను. ఉడికించుకున్న తర్వాత ఇలా స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో చిటికెడు పసుపు, కారం, అలాగే ఉప్పును కూడా వేస్తున్నాను. ఇవి గుడ్లు వేయించుకోవడానికి అనమాట అండి. గుడ్లు వేయించుకునేటప్పుడు ఇలా ఫోర్కు లేదా మన దగ్గర నైఫ్ ఉంటే నైఫ్తో చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. అలా ఘాట్లు పెట్టుకుంటే మనకి ఉప్పు కారం అనేది లోపలికి వెళ్ళి టేస్ట్ అనేది బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి గుడ్లను అయితే ఇక్కడ వేయిస్తున్నానండి. మరీ గట్టిగా వేయించకూడదు, నార్మల్గా వేయిస్తే సరిపోతుందనమాట. గట్టిగా వేయిస్తే పైన ఒక లేయర్ లాగా ఏర్పడి అంత టేస్ట్ అనిపించవు. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ వేయించుకుంటే గుడ్లు అనేవి అడగంటుకోవండి. గుడ్లు వేగిపోయాయండి. ఇలా వేగితే సరిపోద్ది. మరి గట్టిగా వేగించుకుంటే అంత మంచిగా అనిపించదు కూర, మనకి పైన లేయర్ వచ్చినట్టు అనిపిస్తుంటుంది. గుడ్డు తిన్నప్పుడు ఆ లేయర్ అనేది తింటున్నప్పుడు సాగుతూ ఉన్నట్లు అనిపిస్తుంది అనమాట. అలా అని చెప్పి ఇలా లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇదే కళాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని హాఫ్ స్పూన్ వరకు జీలకర్రని వేసి చిటపటలాడించాలి. వేరే పోపు దినుసులు ఏవి అవసరం లేదండి, జీలకర్ర ఒకటైతే సరిపోతుంది. జీలకర్ర వేగిన తర్వాత ఇందులో ఒక 4 పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా చీలికల్లా కట్ చేసి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని కూడా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసి వేయించుకోవాలండి. ఇక్కడ నేను కూర కోసం అయితే 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక 3 టమాటాలని పేస్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట. టమాటా పేస్ట్ వేసుకుంటే మనకు గ్రేవీ అనేది బాగుంటుంది కూరకి. పచ్చిమిర్చి వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలను కూడా వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నానండి. ఇవి కూరలో మనకి పంట కింద తగులుతూ ఉంటే బాగుంటుంది అనమాట టేస్ట్. అలాగని కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. బాగా మగ్గిపోవాలి. కొంచెం పెద్ద ముక్కలుగా కోసుకున్నాం కదా, బాగా మగ్గిపోవాలి.
ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా చేసుకుంటే బాగుంటుందండి. ఎప్పటికప్పుడు నిల్వ ఉంటే అంత టేస్ట్ అనిపించవు కూరలు. మనకు ఒకసారి చేసామంటే ఒక 2-3 డేస్ నిల్వ ఉండేలా చూసుకోవాలి. మరి నెలల తరబడి అయితే చేసి నిల్వ ఉంచుకోకూడదండి. అలా నిల్వ ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయడం వలన మనకి కూరలు కూడా అంత టేస్ట్ రావు కదా. దానివల్ల ఇంకొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంటుంది అంత నిల్వ ఉండేవి తింటే. అందుకని వీలైనంత వరకు ఎప్పటికప్పుడు రెడీ చేసుకుంటే చాలా బెటర్ అండి. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ వరకు పసుపు, అలాగే రుచికి సరిపడినంత కారము, రుచికి సరిపడినంత ఉప్పుని కూడా వేసుకుంటున్నాను. ఇలా ముందే పసుపు, ఉప్పు, కారం వేసి తాలింపులో వేయించుకుంటే మనకు పచ్చివాసన అనేది రాదనమాట. కారం నూనెలో వేగిన తర్వాత టేస్ట్ అనేది ఇంకొంచెం ఎక్కువ అవుతుంది, బాగుంటుంది అనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఏ కర్రీస్కైనా సరే ఇలా ముందు మనం తాలింపులో పసుపు, ఉప్పు, కారం వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మాడిపోకుండా ఉండాలని చెప్పి నేను కొంచెం వాటర్ వేసి వేయిస్తున్నాను అనమాట. వాటర్ ఎందుకు వేసానంటే నేను ఆయిల్ కొంచెం తక్కువగానే వేసానండి. అలా అని చెప్పేసి వాటర్ వేసి వేయిస్తున్నాను, లేదంటే మాడిపోతాయి అన్నమాట. అలాగే ఇందులో ఒక 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు ఇలా కలుపుతూ వేయించుకోవాలండి. మూత పెట్టేయకూడదు. మనం మూత పెట్టేస్తే అడుగంటకు పోయి కారం అనేది మాడిపోయి కూర టేస్ట్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోతుంది. అందుకని ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటా పేస్ట్ని వేసుకోవాలండి. ఇక్కడ 3 మీడియం సైజ్ టమాటాలని ఇలా పేస్ట్లా చేసుకున్నాను. ఈ టమాటా పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోవాలండి. 5 నిమిషాల తర్వాత చూసారు కదా ఆయిల్ ఎలా సపరేట్ అయిందో. ఇలా వేయించుకుంటే సరిపోతుంది. మనకు టమాటా అనేది పచ్చివాసన పోతుంది. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనకి గ్రేవీకి సరిపోయినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక మరుగు వచ్చే వరకు మరిగించుకోవాలి.
చూసారు కదా ఎలా మరగడం స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ వరకు గరం మసాలాను వేస్తున్నాను. గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న గుడ్లునైతే ఇందులో వేస్తున్నానండి. మనకు గుడ్లు ఆల్రెడీ ఉడికిపోయాయి, అలాగే వేగించుకున్నాము. ఎక్కువసేపు ఉడకనవసరం లేదండి. టమాటా పేస్ట్ కూడా ఉడికిపోయింది కాబట్టి మనకు కొంచెం వాటర్తోనే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా గుడ్లు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకుంటే 10 నిమిషాల్లో మనకి కూర అనేది రెడీ అయిపోతుందండి. 10 నిమిషాల తర్వాత చూసారు కదా, కూర అనేది మనకు రెడీ అయిపోయింది. చాలా గ్రేవీగా వచ్చింది. ఈ కూర మనకి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. Thank you for watching. Please subscribe to our channel. Thank you.